నీ కోచింగ్ లో number one three coast lights. ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు.
Discipline, your focus and your commitment. And as youngsters, we feel very inspired by the way you have led your life, you have led the institution, and you have led yourselves in the society. And we all have a lot to learn from you and the way you do things. And uh, definitely that is going to pave the way for a much better future for the city itself. And I'm very thankful to Lokesh Annagar also for putting special focus on Visakhapatnam city and the development of North Andhra. చాలా రోజుల నుంచి మనందరికీ ఉండిపోయేది ఎందుకు మనం డెవలప్ కావట్లేదు అని. కానీ లోకేష్ అన్నగారు ప్రత్యేకంగా విశాఖపట్నం మీద దృష్టి పెట్టి చిన్న చిన్న విషయాల మీద కూడా ఆయన ఒక మంచి గైడెన్స్తో, ముఖ్యంగా నేను ఆయనతో దావోస్ కూడా వెళ్ళినప్పుడు చూశాను, ఆంధ్రాలో ఏదైనా కంపెనీ వస్తుంది ఇన్వైట్ చేస్తుందని అంటే ఆయన మొట్టమొదటిగా చెప్పే సిటీ విశాఖపట్నం. మా విశాఖపట్నంలో మీరు రండి, మా విశాఖపట్నంలో పెట్టండి అని చెప్పి ఆయన ఇక్కడ స్పెషల్ ఫోకస్ కింద చేస్తున్నటువంటి కార్యక్రమాలకి ఒక ఉత్తరాంధ్ర వాసిగా నేను గర్వపడుతున్నాను. ఆయన చేస్తున్నటువంటి సహకారానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నాను. ఆయన సహకారంతో ఈరోజు టీసీఎస్ కూడా ఒక అద్భుతమైనటువంటి ఫెసిలిటీ మన యంగ్స్టర్స్కి ఉద్యోగాలు ఇవ్వడానికి ఇక్కడ కొంతకాలంలోనూ కూడా మొదలు పెట్టబోతున్నారు. అలాగే విశాఖపట్నంకి ఇన్ అండ్ అరౌండ్ మనం చూసుకుంటే ఈరోజు నాకు కూడా ఒక గర్వకారణం ఏంటంటే కొత్తగా ఒక ఎయిర్పోర్ట్ భోగాపురంలో మనం నిర్మించుకోబోతున్నాం. ఒక bulk drug park in and around విశాఖపట్నంలో బల్క్ డ్రగ్ పార్క్, అలాగే ఆర్సెలార్ మిట్టల్ స్టీల్, అలాగే మనకి హైడ్రోజన్ పార్క్, మనకి రైల్వే హెడ్ క్వార్టర్స్, ఒక జోనల్ హెడ్ క్వార్టర్స్, ఇలా ఎన్నో విషయాలు విశాఖపట్నాన్ని ఒక సెంటర్గా చేసుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తాలూకా సహకారంతో అలాగే చంద్రబాబు నాయుడు గారి తాలూకా విజనరీ అప్రోచ్తో మనం డెవలప్ చేసుకోబోతున్నాం. ఇవన్నీ జరుగుతున్నప్పుడు ముఖ్యంగా కావాల్సింది, నిన్న కూడా ఐపీఎల్ గేమ్ జరిగింది. ఐపీఎల్ గేమ్లో ముఖ్యంగా ఎక్కువ మాట్లాడుకుంటుంది ఏంటంటే హోటల్స్ లేవండి ఇక్కడ విశాఖపట్నంలో. ఎందుకంటే మేము ఇంకా ఇన్వైట్ చేస్తున్నాం, ఇంకా క్రికెటర్స్ ఇక్కడ రావాలి, టీమ్స్ రావాలి, ఇక్కడ ఆడాలి అని అంటే ఆ ఈకో సిస్టమ్ మీద ఎక్కువ స్ట్రెస్ పెడుతున్నారు. ఆ ఈకో సిస్టమ్ని డెవలప్ చేయడానికి మరి ప్రభు కిషోర్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొని ఆయన చేయనక్కర్లేదు, ఇందాక ఆయనే చెప్పారు ఆ వయసులో ఇంత కష్టం తీసుకొని ఇంత ఆలోచనతో it's not an easy thing to do. Easiest thing would have been ఉన్న తాజ్ గేట్వేని కొంచెం రెనోవేట్ చేసి అద్దాలు మార్చి పేరు చక్కగా పెట్టుకొని చేసుంటే అన్నీ మనం ఏం ఇబ్బంది పడేవాళ్ళం కాదు, బాగా చేశారు, ఉన్న గేట్వేని బాగా డెవలప్ చేశారని. కానీ ఒక ఐకానిక్ బిల్డింగ్ని కన్స్ట్రక్ట్ చేయాలి, ఇంత ఆపర్చునిటీ ఉన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్గా టూ హండ్రెడ్ పర్సెంట్ మనం ఏం చేయగలం అని ఒక విజన్తో ఈరోజు చేస్తున్నందుకు, ఆ కమిట్మెంట్తో ఈ యొక్క సైట్ని డెవలప్ చేయాలి అన్న ఆలోచనతో ముందుకెళ్తున్నందుకు ప్రభు కిషోర్ గారికి మరొక్కసారి వేదిక వేదిక మీద నుంచి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. And this will be a project which is going to change the whole landscape of Vizag, and I truly believe in it, and I truly believe that you can finish it in two years also. So <laughs> the time time we are not going to change the time, it is still going to be the same. And అందరం కూడా ఇదే ఆనందమైన వాతావరణంలో మళ్ళీ ఆ Uh, Varun, Taj.